భారత స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజగురుల వారసుడు. అదేవిధంగా దేశానికి స్వాతంత్రం సిద్ధించినప్పుడే ఈ దేశం బాగుపడుతుందని నమ్మినటువంటి గొప్ప వ్యక్తి, జలియన్ వాలా బాగ్ దురాగతానికి కారణమైనటువంటి మైకేల్ ఓ డయ్యర్ని చంపినటువంటి సాహసి సర్దార్ ఉద్ధమ్ సింగ్ గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయుల్లో భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు, తరువాత విప్లవమూర్తులు, విప్లవానికి మూల పురుషులు, మార్కిస్టులుగా పేర్కొన్న వాళ్ళ వరుసలో చేర్చబడ్డ ఉద్ధం సింగ్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, రజక సంఘ నాయకుడు బండలయ్య గారు, విశ్రాంత ఉద్యోగుల సంఘం వనపర్తి జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు, దళిత సంఘ నాయకుడు ఉపాధ్యాయుడు కురుమయ్య గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ ఉద్ధం సింగ్ చరిత్ర సుమారు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలిస్తున్న క్రమంలో స్వాతంత్రోద్యమంలో అతివాదులు, మితవాదులు ఉన్నారు. అతివాదుల్లో అగ్రగణ్యుడు ఉద్ధం సింగ్ గారు. ఇందాకే చెప్పిన భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ విప్లవమూర్తుల త్రయ త్రయంలో ఈయనను కూడా చేర్చొచ్చు. ఎందుకంటే ఉద్ధం సింగ్ అంత సాహసోపేతమైన వ్యక్తి. మొదలు గద్దర్ పార్టీలో ఉండి హెచ్ఎస్ఆర్ఏ హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్లో ఈయన ఆ రోజుల్లో ఉన్నాడు. అసలు ఉద్ధం సింగ్ ఆ రోజు బ్రిటిష్ ఇండియాలో లాహోర్, అక్కడ సనం అనే గ్రామంలో తెహల్ సింగ్, నరేన్ కౌర్ అనే దంపతులకు జన్మించాడు. ఇతనికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. చిన్నప్పుడే తల్లి మరణించడంతో, కొంతకాలానికి తండ్రి మరణించడంతో ఖాల్సా అనే పంజాబ్లో అనాథాశ్రయంలో పెరుగుతారు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. ఆ సందర్భంగా ఆ రోజు బ్రిటిష్ ఇండియా వాళ్ళు రౌలట్ చట్టం తెచ్చిండ్రు. ఆ రౌలట్ చట్టానికి నిరసనగా పంజాబ్ అమృత్సర్లో జలియన్ వాలాబాగ్లో చట్టానికి వ్యతిరేకంగా సమావేశమై ఆ రోజు బైశాఖి పండుగ కూడా పంజాబీలది. పిల్లలు, పసిపిల్లలు, ముసలివాళ్ళు, వృద్ధులు సమావేశమైన సందర్భంలో అప్పుడున్న lieutenant governor general Michael O'Dwyer గారు కాల్పులకు ఆదేశిస్తాడు. అది ఒక ఇరుకైన ప్రాంగణం. పసిపిల్లలు, వృద్ధులు, ముసలోళ్ళు సుమారు వెయ్యి రెండు వందల మంది, రెండు వేల మందిని తుపాకులతో కాలిస్తే ఆ సంఘటన చూస్తాడు. అక్కడ అతడు నీళ్ళు అందిస్తుంటాడు ఉద్ధం సింగ్. ఆ నీళ్ళు అందిస్తున్న సందర్భంలో ఈ కాల్పులను చూసి ఆశ్చర్యపోయి ఆ మట్టిని పట్టుకొని ప్రతిజ్ఞ చేస్తాడు, వీడిని ఎప్పటికైనా నేను చంపాలి, కాల్పులకు ఆదేశించి డయ్యర్ను, నా పంజాబీలను చంపిండు, నా భారతీయులను చంపించని ప్రతిన బూడుతాడు. అసలు ఉద్ధం సింగ్ అంటే ఉడే అంటారు చిన్నప్పుడు, తిరుగుబాటుదారుడు.
ఉద్ధం సింగ్ అనగానే తిరుగుబాటు అని అతని సర్దార్ సింగ్ అని చిన్నప్పుడు పేరు మనసులో నింపుకొని ఇరవై సంవత్సరాలు నిరీక్షించి ఆయన పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరున పుట్టాడు. పంతొమ్మిది వందల నలభై జూలై ముప్పై ఒకటిన చనిపోతాడు. ఇరవై సంవత్సరాలు నిరీక్షించి రామ్ మహమ్మద్ సింగ్ అనే పేరు ఆజాద్, రామ్ అంటే హిందూ, మహమ్మద్ అంటే ముస్లిం, సింగ్ అంటే సిక్కులకు, ఇట్లా మూడు మతాలకు భారతీయ మతాలకు ప్రతీకగా ఆజాద్ అంటే స్వేచ్ఛ. అట్లా పేరు మార్చుకొని జర్మనీ ద్వారా ఇంగ్లాండ్ వెళ్ళిపోయి అక్కడ ఒక సభలో కాక్స్టన్ హాల్ ఇంగ్లాండ్లో ఈ మైకేల్ ఓడయ్యర్ గారు రిటైర్డ్ అయి ఉంటాడు. అక్కడ ఆ సభకు వస్తే ఒక పుస్తకంలో తుపాకీ ఆకారంలో కత్తిరించుకొని అందులో తుపాకీ పెట్టుకొని ఆ డయ్యర్ గారిని పిట్టను కాల్చినట్టు కాలుస్తాడు. అది ఆయన గొప్పతనం. కనుక అది పంతొమ్మిది వందల ఇరవై మే పదమూడున కాల్చిన తర్వాత ఆయనను పంతొమ్మిది వందల ముప్పై అంటే నలభై జూలై ముప్పై ఒకటిన పెంటవిల్లి అనే కారాగారంలో ఇంగ్లాండ్లో ఉరితీస్తే ఆయన శవాన్ని మళ్ళా అస్థికలను సనం దగ్గర ఇండియాకు తీసుకొచ్చి ఇప్పటికీ అక్కడ సనంలో ఆయన సమాధి ఉంది. అందుకే మాయావతి ఉత్తరప్రదేశ్లో ఉద్ధం సింగ్ పేరున ఒక జిల్లాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఉద్ధం సింగ్ చరిత్ర అంటే ఓడయ్యర్ మీద ప్రతీకారం తీర్చుకున్నాడు. ఎక్కడో కాదు, వాని దేశానికి వెళ్ళి వాడిని కాల్చి చంపాడు. ఇది ఉద్ధం సింగ్ పౌరుషము, త్యాగం అంటే ఇట్లా ఉంది. కనుక దేశానికి నిజంగా స్వాతంత్రం వచ్చిందంటే సరే మహాత్మా గాంధీ పోరాటం చేసిన వీళ్ళ పోరాటాలు కూడా మరవలేనివి, చిరస్మరణీయమైనవని తెలియజేయవచ్చు. కనుక ఉద్ధం సింగ్ అక్కడున్న జడ్జి నీకెందుకు ఎందుకు చంపినావంటే వీడు నా దేశంలో పసిపిల్లలను, ముసలి వాళ్ళను, నా పంజాబీలను చంపిన, అందుకే నేను చంపిన వీడిని నా ప్రతీకారం తీర్చుకున్నా, ఎక్కువ కాలం బతకాల్సిన అవసరం లేదు, కొంతకాలం బతికినా ఇలాంటి వీరత్వం నాకు సిద్ధించింది, ఇలాంటి వాడిని చంపడం నాకు నా పౌరుషానికి ప్రతీకని తెలియజేసిన మహనీయుడని తెలియజేస్తూ ఈనాటి యువత విద్యార్థులు కూడా ఇలాంటి వీరుల చరిత్రను తలుసుకొని భారతదేశ స్వాతంత్ర చరిత్ర ఎట్లా స్వాతంత్రం వచ్చిందో అవగాహన చేసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహో సర్దార్ ఉద్ధమ్ సింగ్ కు.
జోహార్.